పురాతన ఇల్లు అండి బాబు ఇది. ఎంత బాగుందో చూసారా మోడల్. అప్పుల్లోనే మంచి బలంగా కట్టారు, స్ట్రాంగ్గా.
అన్ని దగ్గర దగ్గర 103 సంవత్సరాలు అయింది ఇది కట్టేసి ఇల్లు.
అయ్యో బాబోయ్.
పెంకుటిల్లులోనే G+1 వచ్చిందన్నమాట.
చూడండి, ఈ రోజ్ వుడ్ టేక్తో తయారు చేసినాయండి. ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో చూసారు. క్వాలిటీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు ఎక్కడైనా. చాలా బాగుందండి. కిటికీలు చూసారు ఎంత ఉన్నాయో చూడండి. డూప్లెక్స్ హోమ్లో చూసారా, ఇగో ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా వుడ్తో తయారు చేసే స్టెప్స్.
ఏంటంటే ఈ ఈస్ట్ గోదావరి సాయిబులు ఎవరు ఉన్నారట, ఆ సాయిబులు వచ్చి కట్టేవారు ఈ టైప్ ఆఫ్ మోడల్ అన్నీ కూడా.
ఓకే ఓకే. ఏమండోయ్ అందరూ బాగున్నారా? ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో గల పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ విలేజ్లో ఒక పురాతనమైన penkutillu చూపిస్తామండి. ఈ ఇంటిని మద్రాస్ టెర్రస్ building అంటారండి. ఈ ఇల్లు కట్టి ఇప్పటికీ 105 సంవత్సరాలైనా ఎక్కడా కూడా చెక్కు చెదరలేదండి. చిన్న గాలిబేటు కూడా రాలేదు ఎక్కడనా. దీని నిర్మాణం టైంలో సిమెంట్ ఉండేది కాదట. అందుకోసం గానుగు సున్నంలో కోడిగుడ్లు సొన కలిపి ఈ మద్రాస్ టెర్రస్ building కట్టారంటండి. ఇంకా ఈ ఇంటికి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా గోదావరి కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పురాతన ఇల్లు అండి బాబు ఇది. ఎంత బాగుందో చూసారా మోడల్. అప్పుల్లోనే మంచి బలంగా కట్టారు, స్ట్రాంగ్గా. ఇవి ఎంటర్లో కిటికీలు. ఈ స్తూపాలు చూడండి ఎంతెంతలా ఉన్నాయి ఒకటి. అసలు ఎక్కడ బీటలు అన్నది కూడా లేదండి, ఎక్కడ బీట కూడా లేదు.
ఇది ఐరన్, ఇది
సిమెంట్దేమో అనుకుంటున్నాను నేను అది.
ఇది ఐరన్ ఇగో కనిపిస్తుంది కదా,
అవి చూడండి స్తూపాలు చూడండి అసలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. అసలు కట్టడం మంచి భలే కట్టారు కట్టడం. ఎక్కడ బీట కూడా లేదు చూడండి.
బేటలు ఉండవు.
అసలు ఎంత మందంగా కట్టారండి దీన్ని.
ఇది దీని కన్స్ట్రక్షన్ టైంలోనూ గానుగు సున్నం కోడిగుడ్లతోటి కన్స్ట్రక్షన్ చేశారంటే. సిమెంట్ అప్పుల్లో సిమెంట్ లేదండి 100 సంవత్సరాల కిందట. ఇది 1918లో కట్టారు. అన్ని దగ్గర దగ్గర 103 సంవత్సరాలు అయింది ఇది కట్టేసి ఇల్లు.
అయ్యో బాబోయ్.
పెంకుటిల్లులోనే G+1 వచ్చిందన్నమాట. పైన ఓ పోర్షన్, కింద ఓ పోర్షన్ అనుకుంటా, అన్నదమ్ముల పోర్షన్లు ఇవి రెడ్డి గారు కట్టించారు.
సో ఈ డిజైన్ రెడ్లు ఇది డిజైన్ కూడా చూడండి, అవి భలే ఉన్నాయి కిటికీలకి ఆ డిజైన్లు.
పైన టేక్ చెక్క, పైన సీలింగ్
అవి సీలింగ్ చూడండి, టేకు ఆ రోజ్ వుడ్ కలప. అసలు ఇది చెక్క కబోర్డులు పురాతన ఇల్లు మనం సినిమాల్లో చూసుకుంటాం, పెదరాయుడు సినిమాలో చూసినట్టు ఇవన్నీ భలే ఉన్నాయి చూడండి.
లైట్ వేస్తున్నారంట, లైట్ వేస్తున్నారు. ఇది లైట్ తెగానే ఇబ్బంది. సీలింగ్ అంతా టేక్ మాట.
చూడండి సీలింగ్ చూడండి, టేకు అంతా టేకు.
వర్షం ఏమైనా కారుతుందండి? లేదు కదా, వర్షాలు అవి రావు కదా. ఇంకా వర్షం కారుతుందండి?
అసలు ఏమి లేదు.
ఇంకా రాదు.
ఇంకెందుకు వస్తే మంచి బాగా
అప్పుడు 100 103 సంవత్సరాలు అయినట్టుంది ఇది గట్టి దగ్గర 105 సంవత్సరాలు, 18 ఏదో ఉంది,
స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నీ.
అవునండి.
ఇంకా ఉంటుంది.
కిందనే ఆవిడ అంటండి. అది
ఇది ఇప్పుడు హాలు, ఇదొక రూమ్, అదో రూము, ఇదో రూమ్, 4 రూములు మొత్తం.
మాకు ఈ రెండండి. వెనకాల రేకు చెట్టు వంటకి
షెడ్ వచ్చింది అటు, వంటకి షెడ్ వచ్చింది బయటికి అవతలకి. Okay okay.
పాతలోగిలు అంతా భలే ఉంటాయండి బాబు ఇల్లు.
బాగుంటాయండి.
ఇక వంటగది చూసారండి, మంచి డిఫరెంట్గా ఉంది. ఇక్కడ నుంచి వంట చేసుకుంటూ కింద వాళ్ళు అందరినీ చూడొచ్చండి. పక్క వాళ్ళని కింద వాళ్ళని కిటికీల్లో జాగి పెద్ద పెద్ద కిటికీలు వెళ్తురు భలే వస్తుంది చూడండి. వంటగదికి మాత్రం ఉండాలి లైటింగ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అండి. అప్పుల్లో మరి ఈ టైప్ టెక్నాలజీ ఎక్కడ లేదండి. చూడండి డూప్లెక్స్ హోమ్లో చూసారా, ఇగో ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా వుడ్తో తయారు చేసే స్టెప్స్ అసలు చాలా బాగున్నాయి చూడండి.
అయిపోయిన తర్వాత
ముందే కట్టారు, ముందే కట్టారు. మా తాతగారు 105 సంవత్సరాలు బతికారు. ఆయన 105 సంవత్సరాలు.
105 సంవత్సరాలు.
ఆయన అంటూ ఏంటంటే నా ఊహండగానే ఇల్లు ఉందని చెప్పాడు. అదే ముందుగా పెట్టిన వాటిని డేట్లు అయితే వీళ్ళ ఉజ్జాయింపుని అన్నీ కంప్లీట్ అయిపోయి మొత్తం అంతా అయిన తర్వాత వేసుకున్న డేట్లు అన్నమాట.
అదే చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ సిమెంట్ కాదు కదా అప్పుడు కట్టింది.
గాను సున్నం అండి, గాను సున్నం, కోడిగుడ్డు సున్నా.
కోడిగుడ్డు సోన్ అంటే ఎన్ని కోడిగుడ్లు కలపాలండి దాంట్లో?
అప్పుడు తెలియదు మరి టెక్నాలజీ అంటే ఈ టైప్.
అంటే ఇంకా సిమెంట్ ఇటుక ఉంటుంది కదా, ఇటుక మామూలే పెట్టి సిమెంట్ ఉండదు.
ఇటుక ఉందండి, ఇటుక తక్కువ అండి వాడేది, ఎక్కువ గాను సున్నం.
ఆ బంకమట్టి గానుగ సున్నం.
ఈ దీనికి అంతా కూడా మా నాన్నగారు చెప్పడం ఏంటంటే ఈ ఈస్ట్ గోదావరి సాయిబులు ఎవరు ఉన్నారంట, ఆ సాయిబులు వచ్చి కట్టేవారు ఈ టైప్ ఆఫ్ మేడలన్నీ కూడా ఆ సాయిబులు కట్టేవారు.
ఓకే ఓకే. చాలా బాగుందండి మేడం.
అసలు చిన్న గాలి బీట కూడా అక్కడ కనపడలేదండి మాకు.
మేము ఏంటంటే శుభ్రం చేయక ఇలా ఉందండి, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
గాలి బీట కూడా కనపడలేదు. ఇప్పుడు కట్టిన అన్నీ వచ్చేది.
ఎండాకాలం ఏసీలు అక్కర్లేదు.
ఇంకొక 50 సంవత్సరాలు అనేది ఇలాగే ఉంటుంది,
50 ఏంటండి బాబు, అసలు దీని లైఫ్ అలాగ ఉంది ఇలా ఉంది.
దీని పైన పెంకులు నేయించుకునండి, 2 సంవత్సరాలకు ఒకసారి పెంకులు నేయించుకుని శుభ్రంగానే ఏమంటే ఎప్పటికప్పుడు దులిపించుకుని చేసుకుంటే దీని లైఫ్ ఇంకో 30-40 సంవత్సరాలు ఉంటుంది అన్నమాట ఉంటుంది.
ఎక్సలెంట్, ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అసలు అక్కడ కూడా ఏ క్రాక్ కానీ అసలు ఏం లేదు.
కానీ ఏంటంటే ఈ వాళ్ళకి ఆ మూల మెట్లు ఇచ్చారండి, ఇద్దరికి ఆ మూల మెట్లు తీసి లోపల పెట్టుకున్నారండి.
అవును అవును అవునండి.
మాది ఈ మూల ఉంటుంది, బాబు లేడండి బయట, అబ్బాయికి ఇచ్చానండి.
ఓకే ఓకే. ఓకే.
తాళాలు అబ్బాయి దగ్గర మెట్లు ఎలా పైకి వస్తాయి.
పైకి
మోడల్ అంతా
మా అరుగుల మీద అక్కినేని నాగేశ్వరరావు పడుకున్నారండి.
అవునా?
అక్కడ నాగేశ్వరరావు గారు
మా షూటింగ్లు కాదండి అప్పుడు, ఇది మచిలీపట్నం రోడ్ అనేవారండి.
సినిమా షూటింగ్లు జరిగాయి అనుకుంటా ఇక్కడ. ఓకే. ఇటు నుంచి బస్సులు వెళ్ళి అండి ఇటు.
మా జవాదర్ ఉండేవారు పెనుగొండలో అండి. అండ్ బస్సులో తెలియదు, మచిలీపట్నం రోడ్ అనేవారండి అప్పుడు.
ఓకే ఓకే.
ఇక్కడ జబోదరు ఆస్థానంలో నా అక్కినేని నాగేశ్వరరావు ఆడవేషం వేసేవాడు.
ఓకే
వేసి ఇంకా నైట్ అరిమే పడుకుని మళ్ళీ రోజు వెళ్ళేవారండి.
ఓకే. అంటే సినిమా షూటింగ్ సందర్భంగా కాకుండా నాటకాలు వేసేవారు అనుకుంటా ఆ టైంలోనా?
సినిమా షూటింగ్ కాదండి, నాటకాలు వేసినప్పుడు నాటకాలు వేస్తారు.
ఓకే ఓకే.
ఆయనకి ఇష్టమైన ఇక్కడ ఉండి వెళ్ళాలని.
అది కూడా మా తాతగారు మా నాన్నగారు చెప్పిన విషయాలు నాకు.
ఓకే ఓకే, అర్థమైంది.
ఆయన స్టే చేయాలనిపించింది అనుకుంటే ఇక్కడ బాగుందా, ఇక్కడ ఉండాలని.
అందులో పడుకునేవారు. పడుకుని మళ్ళీ రోజు పొద్దున్న వెళ్ళేవారు.
అదే అదే.
సార్ మీ పేరండి?
నా పేరు వీరవెంకట సత్యనారాయణ రెడ్డి, తాడి వీరవెంకట సత్యనారాయణ రెడ్డి.
మీ తాతయ్య గారి పేరు వచ్చింది అదే,
మా తాతగారి పేరు వెంకరెడ్డి గారు.
వీర వెంకట సత్యనారాయణ రెడ్డి.
మా నాన్నగారండి.
ఎవరు? ఈయనండి.
మా నాన్నగారు
కానీ మరి మీరు దీన్ని ఇంకా మంచిగా చేయించి మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుందండి.
ఇది లేదు సార్. యాక్చువల్గా ఈ మేడకి చేర్చి ఎదర డాబా ఒకటి ఉంది, ఆకుపచ్చ కలర్,
ఇది నార్త్ ఫేసింగ్ కదా, ఇది ఉత్తరం ఫేసింగ్.
ఉత్తర ఫేసింగ్ అండి. ఎదర ఈ building చేర్చి ఒక డాబా ఒకటి ఉందండి, ఆకుపచ్చ కలర్.
అవతల
అది కట్టిన తర్వాత ఈ ఇళ్లలో ఉన్న వాళ్ళు ఎవరు జయకరంగా లేరు,
ఓకే ఓకే, తేడా వచ్చింది.
సంపాదించింది ఏమీ లేదు.
అదే అదే అదే.
అదే
యాక్చువల్గా ఇది నార్త్ అంటే ఇటు ఇటు రావాలి కిచెన్ అనేది, ఇక్కడ అంటే దాని ప్రకారం తేడా వచ్చింది. అంటే ఇటు రోడ్ ఫేసింగ్ కట్టారు తప్ప వాస్తు అనేది
ఉత్తర ఫేసింగ్ అండి. రోడ్డు అంతా కూడా మంచిదండి, నెంబర్ వన్. కాకపోతే ఏంటంటే ఈ మేము ఉండే పోర్షన్ ఈశాన్యం లేదు, వాళ్ళు ఉండే దానికి ఎదర డాబా కట్టేస్తారు మొత్తం టోటల్ building అండి.
ఓ అవును అవును అవును.
అదే అప్పుడు ఆయన గుడిగెట్టుకున్న ఆయన బర్మాలో ఉండేవాడు. నేను మా తాతగారు వాళ్ళ నా పెద్దనాన్నగారు.
ఓకే అనమాట.
ఇందులో బిల్డింగ్లో ఉన్న వాళ్ళకన్నా బయట ఉన్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు.
అదే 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 వాస్తు ప్రకారం తేడా వచ్చి ఉంటుందండి కొంచెం.
వాస్తు అంటే ఇప్పుడు కట్టారంటే కొద్ది అంటే 100 సంవత్సరాలు దాటిన ఇళ్లలో ఉండకూడదు అంటారండి.
అదేలేండి, అర్థమైంది. అవునవును. అది కరెక్టే, అది కరెక్టే.
అది ఈ మ్యాక్సిమం ఏంటంటే ఆయు ఉండదంటారు.
ఆయువు ఏదో రాస్తారు. అవును కరెక్ట్. అవును
కానీ అప్పట్లో అయితే ఈ ఇంక పెనుగొండకి ఏంటి చుట్టుపక్కల గ్రామాలన్నింటికి ఈ building హైలైట్.
తలుపులు వేస్తే మీకు ఫ్యాన్లు వేసుకుంటే చాలా చల్లగా ఉంటుంది.
అవును, చల్లగానే.
నేల పడుకునేవాడు ఎండాకాలం మొత్తం మా సిస్టరు, మా బ్రదరు, నేను నేల పడుకునేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు వాళ్ళు.
అదే.
పెనుగొండలో మాది షాప్, టీవీ షాప్ పెట్టి మా నాన్నగారు పెట్టారు 68లో. బొంకు వచ్చింది 60 71లో వచ్చిందండి, 70లో బొంకు అనేది మా నాన్నగారికి అలాట్మెంట్. ఏమంటే ఇంచుమించు టీవీ పెనుగొండలో ఒక నలుగురు ఐదు దగ్గర ఉన్న టైంలో మా ఇంట్లో ఒక టీవీ ఉండేది. చుట్టుపక్కల పిల్లలంతా వచ్చి మా దగ్గరే ఇక్కడ ఆడుకునేవారు.
అందరూ వచ్చి హాల్లోనే కూర్చునేవారు.
ఎంతమంది వచ్చినా పెద్ద థియేటర్ లాగా ఉంది కదా ఈ గది హాలు.
20 మంది ఉండేవారండి. చిత్రలహరి వచ్చిందంటే శుక్రవారం నాడు మొత్తం అంతా పిల్లలంతా ఇక్కడ ఉండేవారు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా. ఇప్పుడంటే ఇంకా ప్రతి ఇళ్ళల్లో 2 3 ఎల్ఈడీలు ఉన్నాయి మన పరిస్థితి.
అవును, పెద్ద పెద్ద టీవీలు వచ్చేసాయి, 70 mm పెద్ద పెద్ద.
సార్ మీరు స్టేయింగ్ ఎక్కడేనండి మామూలుగా వేరే ఎక్కడైనా ఉంటారా?
నేను ప్రస్తుతానికి ఇది వాస్తు బాగాలని చెప్పి మా కజిన్ ఇంట్లో ఉంటున్నానండి.
ఇది ఓన్లీ బిజినెస్
కజిన్.
4 ఇయర్స్ బ్యాక్, అది 5 ఇయర్స్ అవుతుందండి.
పర్పస్లో ఇది యూజ్ చేసుకుంటాం.
పైన ఉండేవాడిని నేను. పైన ఉండేవాడండి. కొంతకాలం షాప్ ఇక్కడ రన్ చేసి ఎదరేమో ఉత్తరానికి రేకులు వేసి ఇంకా షాప్ అంతా ఇక్కడ పెట్టుకున్నాను.
ఓకే ఓకే,
ప్రస్తుతానికైతే ఇంకా ఈ ఉన్న సరుకు వదిలించేసి ఇంకా ఖాళీ కూర్చుందాం ఉద్దేశం.
అదే.
పేరు ఏంటండి ఇది? ఈ building ఏమైనా మహల్ అంటారా లేకపోతే ఏంటండి ఇది?
దీన్ని మద్రాస్ టెర్రస్ building అంటారు.
మద్రాస్ terrace building.
మద్రాస్ టెర్రాస్ building అండి.
మద్రాస్ టెర్రస్ building అంటే కింద ఫ్లోర్ ఇలా ఉంటుంది, పైన ఒక ఫ్లోర్ ఉంటుంది, పైన కప్పు వస్తుంది.
Okay okay
ఇలా ఉన్న అన్నింటిని కూడా మద్రాస్ టెర్రస్ building అంటారు.
okay okay.
అంటే ఇవన్నీ మద్రాస్ సైడ్ ఎక్కువ ఉంటాయండి ఇవి.
మద్రాస్ టెర్రస్ building అంటారు. మరి పేరు అలా ఉందండి. మా డాక్యుమెంట్లో కూడా అలాగే ఉందండి.
మరి ఎలా వచ్చింది? డాక్యుమెంట్ కూడా అలాగే వచ్చింది.
డాక్యుమెంట్లో కూడా ఉంది.
ఓకే ఓకే.
మీకు చాలా లోకులు ఉన్నాయి మీకు అండి. మీకు ఆచంట్లో ఉందండి గాంధర్వ మహల్ అంటారు.
ఓకే.
దీనికన్నా ముందు కట్టారు, దీనికి కట్టారు ముందు కట్టారో తెలియదండి.
గంధర్వమహల్ గుడి పక్కన గుడి వెనకాల ఉంటుందండి అదా?
అలాగే పెనుగొండలో 1-2 building కూడా ఇలాగ ఉంటాయండి. మీకు కొన్ని ఊళ్ళు, చాలా ఊళ్ళో నేను చూసాను యూట్యూబ్లో.
అవునవును.
ఇవన్నీ కూడా ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి సాహెబ్లు కట్టేవారండి ఈ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్.
ఓకే ఓకే.
ఒక్క పోల్ పడగొడితే పడిపోతుందండి, ఒక స్తంభం తీసేస్తే పడిపోతుంది.
మొత్తం ఇల్లు అంతా ఇది.
నాకు ఎవరో ఇంజనీర్ కూడా అన్నారండి మరి.
ఓకే ఓకే.
అయ్యో బాబు, ఆ టెక్నాలజీ డిఫరెంట్ టెక్నాలజీ అయితే ఇది ఒక పోలే డ్యామేజ్ అయితే పడిపోవడం అంటే మరి చాలా డేంజరస్ అండి.
కింద ఎన్ని గదులు
అవదుగా మరి ఆ పోలేం డ్యామేజ్ అవ్వదు.
అంటే పడదు అది, అందుకే అంత స్ట్రాంగ్.
కింద ఎన్ని గదులు అన్ని గదులు ఉంటాయండి. మేము ఇంకా శుభ్రం చేయలేదు, పాడు చేస్తాం ఇంకా ఇలా పక్కన పెట్టేస్తాను.
అదే అదే.
మా సిస్టర్ వాళ్ళు అవుతారండి, వాళ్ళు చాలా నీట్గా ఉంటుందండి లోపల,
చేయించారు చేయించారు,
అవునవును.
చాలా లోపల ఉంటుంది.
చూసాను, బాగుంది.
బాగున్నాయండి.
మరి ఇది మళ్ళీ ఏం లేదు, పైన పెంక్ అయినా చేయించుకుని తడికి ఎలా ఉందో చూసుకుని అన్నీ చేయించుకుని మొత్తం పెయింట్లు వేసుకుని అన్నీ తీసుకుంటే మీకు మళ్ళీ అలా 30 సంవత్సరాలు చూడక్కర్లేదు, 40 సంవత్సరాలు కాదు.
అవునవును.
సరే ఇప్పుడు మామూలుగా ఎప్పుడైనా సీరియల్లో షూటింగ్లు ఏం జరిగినాయి ఇక్కడ?
అసలు ఎప్పుడు ఇవ్వలేదు,
లేదు
అడిగారు మామూలుగా అడుగుతారు కదా.
అడిగారు కానీ ఎప్పుడు ఇవ్వలేదు.
లేదు.
చూసాను మరి, అంటే అందరూ ఒప్పుకోరు కదా.
తనికెళ్ళ భరణి అయితే వచ్చేయండి ఒకసారి ఇక్కడ ఇంటికి వచ్చేయండి. నేను లేనండి అప్పుడు మా బ్రదర్ కోసం తనికెళ్ళ భరణి ఆయన వచ్చేయండి.
Okay okay
ఆహా,
మా బ్రదర్కి తనికెళ్ళ భరణికి బాగా పరిచయం.
okay okay.
చేసి పైన కూడా కడిగించేసి శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను.
మీ నాయనమ్మ గారండి ఈవిడ?
మా నాన్నమ్మ గారు అండి, ఆవిడకి క్యాన్సర్ వచ్చి ఎర్లీగానే పోయారండి. ఆవిడ 65 సంవత్సరాలు 60 సంవత్సరాలు వయసు అండి ఆవిడ.
అయ్యో, ఇంకా అలా ఆయన మీ పూర్వీకులు, ఇంకా వాళ్ళు మీ పూర్వీకులు అండి మామూలుగా గురువులు ఎవరిని దేవుళ్ళు అండి?
92లో పోయారండి ఆవిడ.
ఆయన పైన.
ఆయన మా తాతగారు వాళ్ళ నాన్నగారండి, వెంకన్న గారు
ఆహా, అబ్బా,
కాడి వెంకటరెడ్డి గారి తండ్రి గారు ఆయన.
తండ్రి గారు.
ఎవరు ఈ తలప ఆ పక్కన ఆయనండి?
ఆయనేమో తాడి వెంకటరెడ్డి గారు అన్నగారండి.
అన్నగారా?
అన్నగారు
పెద్ద మీ పెద్ద మీ అదే మీ
పెద్ద
మా తాతగారికి అన్నగారు.
తాతయ్య గారికి.
పెద్ద తాత.
ఈయన మళ్ళీ మా తాతగారికి పెద్దనాన్నగారు.
ఈయనండి ఈ లైట్ అయిపోయింది.
ఆయన రంగూన్లో ఉండేవారు, బర్మా రంగూను, ఇప్పుడు మియన్మార్, ప్రజెంట్ అయితే మియన్మార్.
బర్మా, Myanmar, Myanmar.
ఈయన పెద్ద ఆయన అండి, 5 అందములు 8 సంతానం అండి.
Okay okay.
మా తాతగారు మా మామగారు కదండి, మా మామగారు ఏం చేశారంటే పెద్ద ఆయన కూతుర్ని మా నాన్నగారు చేసుకున్నారు.
Okay okay.
మళ్ళీ ఆఖరి ఆయనకేమో ఆవిడ రెండో కూతుర్ని ఇచ్చారు,
అందులోనే కుండ మార్పిడి ఆ టైప్లో.
కొండ మార్పులు అండి. అలాగే ఒక తాతయ్య కూతుళ్ళు ఒక మా మామ కొడుకు ఇచ్చారు.
ఓకే ఓకే.
అంత దగ్గర సంబంధాలు అన్నీ కూడా.
అవునవును. అట్లా అయితేనే ఇంకా
ఆకివీడులో ఉంటున్నారండి వాళ్ళంతా కూడా ఎక్కువ ఆకివీడులో.
ఇంకా అప్పుడు
వాళ్ళ నేటివ్ వచ్చి సోరది ఎందుకు
ఓకే ఓకే.
కాదు ఉమ్మడి కుటుంబాలండి అప్పుడు, ఇలా మనలాగా ఇప్పుడు విడిపోయి ఏముండవు.
ఉమ్మడి కుటుంబాలు. ఎంత జనాభా ఉంటే అంత జనాభా అండి. 10 మంది ఉన్న ఇంట్లో మన పిల్లల్ని ఎవరు అనేవారు.
అవునవును. మనం పెనుగొండలో ఉన్న మద్రాస్ టెర్రాస్ building దగ్గర ఉన్నామండి. దీనికి సంబంధించి ఇప్పుడు మీరు అంతా చూశారు కదా, 2 అంతస్తులు ఉంది.
ఆ building చూసారు అసలు ఓ మాదిరిగా లేదు లోపలది అసలు ఇంటీరియర్, ఆ ఫర్నిచరు, ఆ కబోర్డులు సిస్టమ్ అనగా.
కింద 2 పోర్షన్ టైపులో ఉన్నాయి. ఒక పోర్షన్కి వచ్చి హాలు, 4 బెడ్రూములు, మళ్ళీ అవతల వైపు ఒక కిచెన్ టైపులో, దానికి మళ్ళీ 2 రూములు, అందులోనే బాత్రూములు కూడా ఉన్నాయి లోపలే. ఏది 1921లో కట్టిన బిల్డింగ్లో కూడా మనకి డూప్లెక్స్, అదే ఇప్పుడు దాని మీద 18/1/1918 1921 వేసిందండి.
1918 ఒకటి అనుకుంటా.
ఆ డేట్లో మామూలుగా వేసారని చెప్పారు అయితే ఆ ఓనర్ గారు అయితేను.
మామూలుగా అయితే ఆ డేట్లో 1918 ఆ టైంలో
ఆ డేట్లో ఒక సంవత్సరం అటు ఇటుగా వేసి ఉంటారంట. దరిదాపు 100 సంవత్సరాలు పైబడిన ఇల్లు అండి ఇది. ఎక్కడా కూడా చిన్న క్రాక్ కూడా లేదండి.
లేదు అసలు గాలి బీట అన్నది లేదండి.
గాలిపేట ఇప్పుడు మొత్తం
ఇప్పుడు కట్టిన ఈ రోజు కడితే రేపొద్దున్నే చిన్నగా ఎక్కడొక్కడ బీట కనపడుద్దండి.
క్రాకులు, క్రాక్ లేని ఇల్లు లేదు ఇప్పుడు. క్రాకులు వేసుకోవడానికి ఏమో అవి ఏంటి లిక్విడ్లు గమ్ములు అమ్ముతున్నారు ఇప్పుడు. ఇంకా అప్పులో కోడిగుడ్డు సొనాను ఇంకా అది గానుగు సున్నం అవి కలిపి కట్టారంటండి.
అవును.
అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట.
ముస్లిమ్స్ కట్టేవారంటండి అప్పుల్లోను.
లోపలైతే భలే చల్లగా ఉందండి, ఏసీలు కూడా అవసరం లేదు, చాలా బాగుంది ఇల్లు. కింద 2 పోర్షన్లు కదా, ఒక పోర్షన్కి హాలు, 4 బెడ్రూమ్లు, కిచెన్ ఉంది. అలాగా 2 పోర్షన్లు, పైన 2 పోర్షన్లు.
అలనాటి ఏమంటారు డూప్లెక్స్ హోమ్లు అవి ఒక చెప్పాలంటే.
ఇది దీన్ని ఏమంటారంటే మద్రాస్ టెర్రాస్ building అంటారంటండి. చాలా బాగుంది, డూప్లెక్స్ building మాట ఇది.
అంటే డూప్లెక్స్ హోమే,
100 సంవత్సరాలు దాటేసింది దీని ఆయుష్.
మండువా లోగులు కూడా కాదండి, డూప్లెక్స్. డూప్లెక్స్ అంటే మీకు తెలియదేం కాదు.
చాలా బాగుందండి. మీకోసం ప్రత్యేకించి పెనుగొండ వచ్చి ఎప్పుడో రాజుల కాలం నాటి ఇల్లు అనమాట, మీకోసం యూట్యూబ్లో పెట్టామండి ఇది.
వీడియో తీసి పెట్టామండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన గోదావరి కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి, బాగుందో లేదో ఇల్లు మరి మేము ఎలా తీసాం.
లైక్ చేయండి, like like.
Like and share subscribe. మీకు అన్నీ తెలుసు కదండి,
నమస్తే అండి, నమస్తే.
యూట్యూబ్కి సంబంధించి ఏమేమి ఉంటాయో అందులో ఏం చేయమంటారో అందరూ ఏం తెలుసు కదండి. సబ్స్క్రైబ్ చేయమంటారు, షేర్ చేయమంటారు, కామెంట్స్ చేయండి, లైక్ కూడా చేయండి.